నమస్తే, MTV telugu digital media. ఏపీలో ఈరోజు కౌంటింగ్ ప్రక్రియ ముగిసింది. కూటమికి అధికార పగ్గాలు ప్రజలు అప్పగించారు. భారీ విజయం. మరి దీంతో ఒకసారి వైఎస్ఆర్సీపీ తీవ్ర స్థాయిలో కుంగిపోయింది. తీవ్రంగా మనోవేదనకు గురైనట్టు కనిపిస్తుంది. సింగిల్ డిజిట్ బహుశా కలలో కూడా వైఎస్ఆర్సీపీ ఊహించుండదు ఇలాంటి పరిస్థితి వస్తుందని చెప్పి. మరి కొద్దిసేపటి క్రితమే వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. చాలా డల్గా, చాలా ఆందోళనగా, ముఖంలో ఒక విధమైన బాధ. ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా చాలా పదాలు మాట్లాడుతూ రైతులకి, ఆసరాకి, రైతాంగానికి ఒక కోటి యాభై నాలుగు లక్షల రూపాయలు, యాభై నాలుగు లక్షల మందికి ఒక కోటిన్నర సబ్సిడీ ఇచ్చాము. అదేవిధంగా అక్కా చెల్లెమ్మలకి అరవై ఆరు లక్షలు, పెన్షనర్స్కి అరవై ఆరు లక్షలు ఇచ్చామన్నారు. అక్కా చెల్లెమ్మలకి అమ్మఒడి ఇచ్చామన్నారు. పేద పిల్లల్ని చదివించాలన్నారు. పేద పిల్లలకి అండగా ఉన్నామని చెప్పి ఇవన్నీ చేసాం. ఏమైంది? ప్రజలు ఎందుకని మరి వైఎస్ఆర్సీపీని గెలిపించలేకపోయారని ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కొంత ఆవేదనకు గురయ్యారు. ఒక దశలో మాట్లాడుతూ మాట్లాడుతూనే ఎమోషనల్ గురయ్యి కొంత కంట తడి పెట్టే పరిస్థితి కనిపించింది ప్రెస్ కాన్ఫరెన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు. దీని అంతటి కారణం ఏంటి, ఎందుకు ఏం జరిగిందనేది ఆయన మాట్లాడలేక మాట్లాడలేక చాలా తీవ్రమైన వాయిస్ కూడా పెగలేని పరిస్థితిలో ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడారు. మరి దీని కారణాలు ఎందుకు ఏంటి అనేది విశ్లేషించుకుంటాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మరి ఇన్ని సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీలో సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో సోనియా గాంధీని ఎదిరించి బయటకు వచ్చి ఏనాడు కూడా వనకని బెనకని తొనకని జగన్మోహన్ రెడ్డి గారు పది సంవత్సరాల పాటు రాష్ట్రంలో నిర్విరామంగా తిరిగి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని ఢీకొని బయటకు వచ్చి రాష్ట్రం అంతా విస్తృతంగా తిరిగిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా ఆ రోజుల్లో బెదరలేదు. మరి ఇవాళ ఎందుకు ఒక్కసారిగా కుంగిపోయినట్టు కనిపించారు? ఓటమి ఓటమిని అంగీకరిస్తూనే, ప్రజల తీర్పును శిరసావహిస్తూనే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలు చాలా ఆవేదనకు గురి చేసి చాలా మనిషి చాలా తీవ్ర ఎమోషనల్గా ఉన్నారు. ఒక దశలో వాయిస్ పెగలలేదు, మాట్లాడలేని పరిస్థితి, మాట ఎందుకో రాలేని పరిస్థితి. మరి ఇంత చేసాం, కోట్ల మందికి ప్రజలకి ఎక్కడ లోటు లేకుండా అన్ని రకాలుగా చేశాం, కానీ ఎందుకు ప్రజలు మరి ఇలాంటి తీర్పు ఇచ్చారో అర్థం కాలేదని చెప్పి ఆవేదన గురవుతున్నాయి. చంద్రబాబు గారికి, కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దలకి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు చెప్పారు, అభినందనలు కూడా చెప్పారు. అదేవిధంగా ప్రజలు ఆదరి ఇప్పటివరకు ఆదరించిన ప్రజలకి కృతజ్ఞతలు చెప్పారు. అయితే మనిషిలో ఎక్కడా కూడా కనీసం ఫ్రీగా మాట్లాడే పరిస్థితి లేని ప్రెస్ కాన్ఫరెన్స్లో చాలా గద్గద, అంటే ఒక విధంగా చెప్పాలంటే కంటతడి పెట్టుకుని నోరు మెదపలేని పరిస్థితిలో గొంతు రాక ఎమోషనల్గా మాట్లాడే పరిస్థితి. మరి సూపర్లను కూడా కొంత కంటతడి పట్ పెట్టించారనే భావం అయితే కలుగుతుంది. మరి ఆయన మాట్లాడలేని పరిస్థితి, ఎప్పుడు నవ్వుతూ రకరకాలుగా మీటింగ్లోకి నాటిలో కానీ మాట్లాడే జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఈ ఓటమిని సవిచూసి, సింగిల్ డిజిట్ అనేది మామూలు విషయం కాదు, సింగిల్ డిజిట్గానే ఆయన మిగిలిపోయారు. మరి కనీసం మరి సర్వే సంస్థలు ఇచ్చిన అన్ని వాస్తవమైనవి అంటే కేకే సంస్థ ఇచ్చింది కరెక్ట్గానే ఉందనేది ఈ ఈ యొక్క రిజల్ట్స్ని బట్టి అర్థమవుతుంది. మరి దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు కొంత తీవ్ర మనోవేదనకు గురై మరి పొడిగా నాలుగే నాలుగు మాటలు మాట్లాడి అందరికీ నమస్కారం పెట్టి ప్రెస్ కాన్ఫరెన్స్ నుండి నిష్క్రమించారు. మరి ఈ కంటతడి పెట్టారు, కానీ కంటతడి పెట్టిన తీరు మరి అక్కడ ఉన్న పరిసర ప్రాంతాలన్నీ ప్రెస్ కాన్ఫరెన్స్ జరిగే ప్రాంతం అంతా కూడా ఒక్కసారి మౌనంగా కనిపించే పరిస్థితి ఏర్పడింది. మరి అదే టైంలో పక్కన సజ్జల గారు ఇంకా పార్టీ నాయకులు అందరూ కూడా పక్కనే ఉన్నారు. ఎక్కడ కూడా అందరికీ దండం పెట్టి ప్రెస్ కాన్ఫరెన్స్ హాల్ నుండి బయటికి వెళ్ళిపోయారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.